మౌళీ గారు చనిపోయి ఆయన ఆయన ఆవిడ ఆయన భార్య ముందు చంపేశారు అలాగే ఇప్పుడు చూస్తే మధుసూదన్ గారి మొత్తం భార్య బిడ్డలు ఇద్దరు ఆడబిడ్డ మగబిడ్డ ముగ్గురు ముందు చంపేశారు సో దీనికి అక్కడ జరిగింది ఇక్కడ మనకు స్పందన లేదు ఇది మనకు సంబంధం లేదు అనుకోండి ఇది మనకు సంబంధం దాని ఉద్దేశంతో నేను మూడు రోజులు ఇది హాఫ్ మ్యాచ్ చేయమని చెప్పారు సగం జెండాని మీరు చేసి ఇది మన సంతాపం తెలియాల్సిన అవసరం ఆ రోజున నేను ప్రతిపాదన నేను నాయకులకు చెప్పినప్పుడు ఆ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారన్న వ్యక్తులు కూడా నాకు తెలియదు కానీ ఈరోజు ఒక్కొక్క ప్రత్యక్షంగా నేను వాళ్ళు చెప్తుంది ఏంటంటే నిజంగా కడుపు తరికిపోయింది చాలా చాలా బాధిస్తుంది అందుకని ఇది సో అలాగే సోషల్ మీడియాలో కూడా మేడం అనిత గారికి కూడా చెప్తున్నాను మేడం నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఎనీ యాంటీ నేషనల్ స్థానికంగా ఉన్న సోషల్ మీడియాల్లో కూడా ఎవరన్నా సరే ఇష్టారాజ్యంగా మాట్లాడినా భారతదేశ సార్వభౌమత్వానికి కానీ భారతదేశ సమగ్రతకు కానీ భారతదేశానికి సంబంధించిన అంతర్గత విషయాల మీద పిచ్చి పిచ్చి కామెంట్లు చేసిన సోషల్ మీడియా కామెంట్లు చేసిన చాలా స్టర్న్ యాక్షన్ తీసుకోవాలని హోంమంత్రి గారిని అనిత గారికి నేను తెలియజేసుకుంటాను ఇది నా పరిధిలో లేదు కాబట్టి ఆవిడ పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు సోషల్ మీడియాలో ఎనీ యాంటీ ఇండియన్ రెటారిక్ యాంటీ భారత్ రెటారిక్ కనుక ఉండుండే మీరు వెంటనే చాలా తీవ్రమైన మీరు సెక్షన్లతో కేసులు మీరు నమోదు చేశారు ఎందుకంటే మీరు ఇలాంటి సమయంలో పిచ్చి పిచ్చి ఆర్గ్యుమెంట్స్ కానీ పిచ్చి వాదనలకు కానీ ఇవన్నీ దారి తీయకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొంత సోషల్ మీడియాని ఇలాంటి కట్టు కట్టడి చేయాల్సిన అవసరం ఉంది అది మేడం మా అనిత గారిని సిస్టర్ అనిత గారిని కూడా నేను కోరుకుంటా ఉన్నాను ఇది మీడియా వారికి కూడా నేను సోదరులకు కూడా మిమ్మల్ని అందరూ కోరుకునేది కూడా చాలా చాలా పెయిన్ఫుల్ అంటే కొన్నిసార్లు ఇంకా ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం ఉగ్రవాదం అనేది ఇది ఒక పార్ట్ అండ్ పార్ట్స్ లోపల అందుకనే ఇందాక కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉంటే ఎందుకు ఇలా ఉన్నాయి ఎందుకు మాట్లాడాలని మాట్లాడడానికి అని భయపడతాం అంటే ఉగ్రవాదులు మనం టార్గెట్ చేస్తారు ఈ మాట మాట్లాడితే ముందు నేను హాఫ్ మ్యాచ్ చేయమనగానే మనకి ఒకలిద్దరు ఎందుకు ఇవన్నీ మనకి మన సంబంధం లేదు కదా అని చెప్పాను ఇది వన్స్ నేను ఒక పార్టీ పెట్టినప్పుడు అండ్ రెస్పెక్టింగ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఐ థింక్ ఇట్స్ అవర్ రెస్పాన్సిబుల్ నో మ్యాటర్ వా వెరీ హ్యాపీ ఎక్కడ జరిగినా కానీ స్పందించాల్సిన అవసరం ఉంది అంతేగాని ఇది మన వాళ్ళు ఉన్నారా లేదా అని కాదనేది ఎందుకంటే మనకి జాతీయ భావం జాతీయ దృష్టి కోణం ఉండాలి ఖచ్చితంగా దాంట్లో భాగంగానే నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళాను రేపటితోటి మూడో రోజులు అవుతాయి కానీ దీని పోయిన నష్టం పోయిన ప్రాణాలు తిరిగి రావు కానీ భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా అలాగే ఇలాంటి పునరా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మటుకు కేంద్ర ప్రభుత్వం చాలా బలమైన చర్యలు తీసుకుంటుందని నేను గాఢంగా విశ్వసిస్తున్నాను ఎందుకంటే ఇది మీరు స్టేట్ కంట్రోల్లోకి కాలం కాశ్మీర్లో ఇలాంటి సంఘటనలు జరగలేదు స్టేట్ కంట్రోల్ ఎలక్షన్ జరగగానే అడుగుతుంటే అది ఎందుకు ఆ పర్టికులర్ ఏరియాలో ఎవరు లేరంటే అది స్టేట్ కంట్రోల్ కింద వస్తోనేది వాళ్ళు చెప్పారని లోకల్స్ చెప్పారని చెప్పి బాధితులు చెప్తా ఉన్నారు బాధితుల కుటుంబాలు సో ఇవన్నీ ప్రత్యేకంగా వాళ్ళు చెప్పిన మాట చెప్తున్నాయి ఇది కొంచెం క్రాస్ చెక్ చేసుకొని మీరు కూడా కానీ చాలా చాలా బా చాలా బాధ అనిపించింది అది ఎందుకంటే కొన్నిసార్లు ఇంకా ఇది దేశ సమగ్రతకు సంబంధించిన విషయం ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం అందుకని ఇంక కూర్చోబెట్టి వెరీ టార్గెటెడ్ హిందూస్ వర్ కిల్డ్ ఇన్ కష్మీర్ పెయిన్ఫుల్ చాలా ఐ థింక్ సమ్వేర్ ఇట్ హ్యాస్ టు యూ హ్యావ్ టు పుట్ అండ్ ఎన్ టు దిస్ ఇన్ ద మోస్ట్ కన్స్ట్రక్టివ్ వే అలాగే పాకిస్తాన్ పైన ఈ ఐదు అంశాల మీద తీసుకున్న చర్యలు ఖచ్చితంగా చాలా అవసరం ఇలాంటి సమయంలో ఎందుకంటే చాలామంది సెక్యులర్ వాదులు కూడా ఇలాంటి సమయంలో చాలా ఎక్కువ పెద్ద మనసుతో మాట్లాడుతూ ఉంటారు బోర్డర్లెస్ కంట్రీస్ ఉండాలి లేదంటే బోర్డర్ ఫ్రీ ఉండాలి అంటే మీరు ఒకటే ఆలోచించకుండా ముందు మీ ఇళ్ళని తాళాలు లేకుండా మీ ముందు మీ నేబర్స్కి కూడా ఉన్న నమ్మకంతో మీరు వదిలేసాను ఫస్ట్ మీళ్ళని ఇలా ప్రతిపాదన చేసేవాడిని ఖచ్చితంగా బోర్డర్స్ ఉండాలి ఖచ్చితంగా బోర్డర్ సెక్యూరిటీ ఉండాలి అంతేగాని కూర్చోపెట్టి సెక్యులరిజం సూడో సెక్యులరిజం ఇలాంటి పిచ్చివాదనలు చేయకండి దయచేసి అది ఒక పేలమైన ఆర్గ్యుమెంట్ అలా అయితే ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినప్పుడు అసలు కాంగ్రెస్ అనేది అసలు పార్టీని తీసేయాలని అడగాలి అలాంటిది అందుకని అది ఒక ఒక ఇర్రెలివెంట్ ఆర్గ్యుమెంట్ ఐ థింక్ విశ్వనాథ్ అని మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు కూడా ఇది మార్చుకోండి ఒక వర్గం అంటే ఎవరు మీరు అదే మాట్లాడండి ఫస్ట్ మీరు కరెక్ట్ చేసుకోండి హిందూస్ ఆర్ టార్గెటెడ్ స్పీక్ ఇట్ లౌట్ లేదు మీరు కరెక్ట్ చేసుకోకపోతే ఎట్లాగా

వెరీ క్లియర్ వాళ్ళని అడిగారని మీరు కల్మా చదవమన్నారు అంటారు నేను ఉదాహరణకి నేను మధుసూదన్ గారి ఇంటికి వెళ్ళాను వాళ్ళ మిస్సెస్ చెప్తా ఉన్నారు ఆవిడ ఇన్ని మోడర్న్ డ్రెస్ వేసుకున్నాను నేను బొట్టు పెట్టుకోలేదు వాళ్ళ హస్బెండ్ అన్న ఎందుకు బొట్టు పెట్టుకోలేదు లాస్ట్ పది నిమిషాల ముందు ఒక అరగంట ముందు ఫోటో కూడా చూపించారు బొట్టు పెట్టుకున్నారు ఆవిడ అంటుంది దాని సార్ ఇప్పుడు నేను బొట్టు పెట్టుకున్నాను నేను ఎక్కడన్నీ నేను కాదని చెప్పిన వాళ్ళు అడిగేది నువ్వు ముస్లిమే కాదా ఇట్స్ ఇట్స్ ఫ్యాక్ట్ కదా దాన్ని దాన్ని మనం తప్పు అనుకోవడానికి మనం ఏం లేదు దాన్ని ఎందుకంటే అదొక ఫ్యాక్ట్ జరిగింది దాన్ని అంతేగాని దీన్ని వైట్ వాషింగ్ చేయకండి ఇంకూరిస్ట్ అది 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 వాళ్ళ ఉద్దేశాలు ఏంటో అది గవర్నమెంట్ అట్లా ఎవరు అనుకున్న కానీ కాదు కానీ వాళ్ళెవ్వరు కూడా బేసిక్గా దే హ్యావ్ టార్గెటెడ్ హిందూస్ దట్ ఈస్ వెరీ ఎవిడెంట్ అండ్ దట్స్ వెరీ క్లియర్ ఇది మనం యాక్సెప్ట్ చేద్దాం ఇంకా ఇది ఇంకా మనం అందరం ఇంక సున్నితంగా మాట్లాడటాలు లేదంటే లోపాయి గారిగా మాట్లాడటాలు లేదంటే చుట్టు తిప్పి మాట్లాడద్దు ఇట్ ఈస్ వెరీ టార్గెటెడ్ కిల్లింగ్ ఆఫ్ హిందూస్ లైక్ ప్రీవియస్ కశ్మీరీ పండిట్స్ ఇది మన ఫ్యాక్ట్ థింగ్ వీ ఇట్ అండ్ వీ హేక్ టెన్ యాక్షన్ అంత మాత్రమే ఒక మాట అట్లా అట్లా మళ్ళీ దాన్ని ఆ ఎక్స్ట్రీమ్ కూడా తీసుకెళ్ళదు నేను ఆ ఎక్స్ట్రీమ్ కూడా నేను ఆ ఎక్స్ట్రీమ్ కూడా నేను నేనేం మాట్లాడుతున్నానంటే ఇట్ ఈస్ క్లియర్ కట్ టార్గెటెడ్ హిందూ కిలింగ్ దట్స్ వెరీ క్లియర్ దట్స్ వెరీ ఎవిడెంట్ నెంబర్ వన్ దాన్ని మనం ఎలా అడ్రస్ చేయాలి ఎవరైతే దీన్ని ఇది కశ్మీర్లో ఉన్న ఇంకా ఇంకోటి కూడా చెప్పాలి కశ్మీర్లో ఉన్న అని అడుగుతామంటే ఉగ్రవాదులు చంపేస్తే నిజంగా కశ్మీరీ లోకల్స్ వచ్చి చాలా హెల్ప్ చేశారు ఇన్ దట్ వే ఐమ్ తెలుగు కశ్మీరీ లోకల్స్ హ్యాడ్ రియలీ హెల్ప్ అండ్ వూండెడ్ ఆర్ పీపుల్ వేర్ డెడ్ డెడ్ బాడీస్ ఆర్ ఈవెన్ పీపుల్ వేర్ వూండెడ్ అండ్ అంటే వాళ్ళందరినీ తీసుకెళ్లి జాగ్రత్త పరిచారు ఈవెన్ కశ్మీర లోకల్ అని దగ్గర ముస్లిమ్స్ అది ఇది నేను నేనేది చెప్తున్నానంటే ఇది మీరు చంపిన వాళ్ళని టార్గెటెడ్గా మీరు హిందువులా కాదా బొట్టుందా లేదా నువ్వు కల్మా చదవగలవా లేదా ఇట్ ఇస్ వెరీ క్లియర్ కట్ టార్గెటెడ్ కిల్లింగ్ దాన్ని ఇంకా మనం వైట్ వాష్ చేయాల్సిన అవసరం ఏముంది దట్స్ వాళ్ళు నేను ఆవిడ మసూదన్ గారు మిస్సెస్తో మాట్లాడుతుంటే అన్న వాళ్ళ సార్ వాళ్ళు వాళ్ళు అడుగుతుంది ఒకటి అంటే మాకు అర్థమైంది ఏంటంటే ఆవిడ చెప్తుంది ఆవిడ మాట్లాడుతుంది నా మాటలు నేను ఇప్పుడు చెప్తుంది ఏది కూడా నా మాటలేదు వాళ్ళు చెప్పిన మాటలే చెప్తాను ఉదహరిస్తున్నా ఆవిడేం చెప్పారంటే మమ్మల్ని చంపాను చంపేయమంటే మేము మేము మిమ్మల్ని చంపాం చంపాడంటే మీరు వెళ్ళి మీ ప్రధానమంత్రి చెప్పుకోండి వెళ్ళి ఇది ఒక స్టాండ్ ఇది కాకుండా వాళ్ళు ఏంటంటే ఆవిడంతా ఏంటంటే ఇంటికి మూల స్తంభాన్ని కొడితే పెయిన్ మీకు ఎప్పుడు ఉంటుంది కదా అది ఎంత క్రూరత్వం చూడండి మమ్మల్ని చంపే బాధ్యతలు కోరుకుంటే కళ్ళ ముందే బిడ్డని మన భర్తను చంపేస్తే భార్య చంపేయంటే లేదు మిమ్మల్ని చంపే మిమ్మల్ని అంటే వాళ్ళకి ఏంటంటే ఈ బా ఈ బాధ ఉండాలి మీకు ఈ బాధ మీ ప్రభుత్వం తెలియంటే ఇది చాలా ఇది చంపడం వెనక చాలా అవును ఫస్ట్ అడ్డుకట్ట పడాలంటే ఫస్ట్ ఇండియా అందరూ కూడా కులాలు కానీ ప్రాంతీయత విభేదాలు కానీ భాషా విభేదాలు కానీ ఇవన్నీ దాటి మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు మేజర్ ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇవన్నీ దాటి మాట్లాడాలి మీరు ఎటో తీసుకెళ్తారు వెన్ ఐ స్పీక్ ఐ స్పీక్ అబౌట్ ఇట్ అండ్ ఈ సందర్భం నేను కాదు కానీ ఇట్స్ నాట్ అబౌట్ యూనిఫామ్ సివిల్ కోడ్ సిట్యువేషన్ కమ్స్ ఐల్ స్పీక్ అబౌట్ ఇట్ లైక్ ఐ డోంట్ లైక్ టు మిన్స్ వర్డ్స్ రైట్ నో ఐ మీన్ ఐ డోంట్ ఐ డోంట్ వాంట్ గెట్ అవే బట్ ఐ స్పీక్